ప్రశ్న, ఎందు నిమిత్తం బంధకాల్లో ఉన్నారు? అసలు ఎందుకు ఆ బంధకాల్లోకి వెళ్ళావు? ఒక కారణం చెప్పు. సువార్త నిమిత్తమా, ప్రభు నిమిత్తమా, సాక్ష్యము నిమిత్తమా, సిగ్గుమాలిన లోపభూయిష్ట పాపిష్టి బలహీనతల నిమిత్తమా? మనిషి మరువకు మంటివిని. దేవుని రాజ్యం మార్గమును ప్రజల ముందర పరిచి దెబ్బలు తింటే సంతోషపడిపోతాడు దేవుడు.
సంకల్పములో నేను నిలవాలయ్యా, ఆ ఏర్పాటులో నేను.
రామగుండంలో సురేష్ అయ్యర్ మందిరంలో వేదిక మీద వాడబడుతూ ఉండగా అప్పటికప్పుడు అసువుగా ఈ పరిస్థితులు ఏంటి, ఇంకా బలమైన అభిషేకం కావాలి.
చాలదయ్యా చాలదయ్యా ఈ స్థితి నాకు చాలదయ్యా.
తరచుగా పనులు చేసుకుంటున్న వారి మీద, పొలములో ఉన్న వారి మీద, ఇళ్లలో ఉన్న ఒంటరి ఆడవాళ్ళ మీద దాడి చేస్తూ, చంపేవారిని చంపుతూ, చెరిచేవారిని చెతుకుతూ, బలాత్కరించేవారిని బలాత్కరిస్తూ చెలరేగిపోతున్న పాపిష్టి దుర్మార్గ వికృత చేష్ట. సురేష్ అయ్య గారి ఫేమస్ డైలాగ్ కూడా చెప్తాను మీకు. దావీదు ఒకప్పుడు భయంకరంగా ఏడిచాడు, అయ్యో అయ్యో, బలాఢ్యులు కూలిపోయారు. మాత్రం ఆలస్యం జరగకూడదని వేగంగా హాస్పిటల్కి తరలిస్తూ ఉంటే ఆ అంబులెన్స్కి యాక్సిడెంట్ అయితే లోపల పరిస్థితి ఏంటి? నీ ఖరీదును బట్టి కాదురా, అంబులెన్స్ అన్న ఒక పదాన్ని బట్టి పెద్ద పెద్ద కార్లు పక్కకు జరిగి నీకు చోటు ఇచ్చినాయి. నేను మనిషినేగా, నేను రక్త మాంసంలో ఉన్నానుగా, ఇంకా సిగ్గుమాలి మాట్లాడితే నేను ఉప్పు కారం తింటున్నానుగా, ఇలాంటి గతిమేళ్ళ బుద్ధి నేను పాపిష్టి వాగుడు వాగితే మరి ఇంకెందుకు రా నువ్వు అంబులెన్సు? నీకు అభ్యంతరం రాకూడదు, నీకు ఆటంకం రాకూడదు, నీకు ఎవడు అడ్డు రాకూడదు, రెడ్ సిగ్నల్ కూడా తీసి పడేయాలని నీ మీద చట్టం ఉంది. నువ్వు ఎలా పని చేయాలి దేవుని కోసం, ఎలా పరిగెత్తాలి దేవుని కోసం? ఆడికి ఏమీ లేదు రా బొట్టి మీద, మనం దేశాన్ని మోస్తున్నాం గుండెల మీద. ఎలా ఉండాలి నువ్వు? ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కాల్చుతూ కరిగిస్తూ మండిస్తూ నీ దాకా వచ్చాక నీ దగ్గర ఆగిపోయిందంట. నేను దేని నిమిత్తము సంకెళ్లలో ఉన్నాను? దైవజనుడు అపోస్తులైన పౌలు బంధకాల్లో ఉన్నాడు, సంకెళ్లలో ఉన్నాడు. నిజానికి పౌలు రాసిన లేఖలలో చాలా లేఖలు జైల్లో చెరసాలలో ఉండి రాసినవే. నిరుపమానమైన సేవ చేసిన మహా గొప్ప దైవజనుడు అపోస్తులుడైన పౌలయ్య గారి సేవలో చాలా భాగం కష్టాలలో, శ్రమలలో, బంధకాలలో, దారుణమైనటువంటి హింసలలో జరిగింది. పౌలయ్య గారే కాదు, మేము కూడా చాలాసార్లు కష్టాల్లో ఉన్నాం, శ్రమల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం, బంధకాల్లో ఉన్నాం, చెరసాల్లో ఉన్నాం, కారాగారంలో ఉన్నాం, బందీగృహంలో ఉన్నాం అనే సాక్ష్యం చెప్పగలిగిన స్థాయి దైవజనులు కూడా ఉండే ఉంటారు కదా.
నా ప్రశ్న ఏమిటంటే, సూటిగా అందరికీ, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు వ్యత్యాసం లేకుండా అందరికీ సూటిగా, ప్రభు పాద సేవకుడిగా మీకు వాక్యం ద్వారా పరిచయం చేసే అవకాశం పొందిన దైవజనుడిగా నేను అడుగుతున్నాను, సంధిస్తున్నాను. ఆ ప్రశ్న ఏమనగా, పౌలు గారు సువార్త నిమిత్తం బంధకాల్లో ఉన్నాడు. దైవజనులందరూ ఆ రీతిగా శ్రమపడిన వారే. నా ప్రశ్న, మీరు దేని నిమిత్తము బంధకములో ఉన్నారు? మీ శ్రమ, మీ కష్టం, మీ సంఖ్యలు, మీ బంధకాలు, ప్రతిబంధకాలు, అవరోధాలు, ఆటంకాలు, అభ్యంతరాలు అన్నీ కూడా మిమ్మల్ని కట్టిపారేసి ఎక్కడికక్కడ కాలు మెదపకుండా చేసేస్తున్నాయి కదా. బంధింపబడిన వారమైనట్టు ఉన్నారు కదా. మీ బంధకములు దేని నిమిత్తమో చెప్పగలరా? సాక్ష్యముగా చెప్పగలిగే కారణమా? మౌనముగా రోధించే పశ్చాత్తాప కారణమా? ఏదైనా ఈ పూట జరగాల్సిందే. మీరు బంధకముల్లో ఉన్నారా? మీరును బంధింపబడి ఉన్నారా? మీ స్వేచ్ఛ హరింపబడిందా? మీకు స్వాతంత్రం లేకుండా అయిపోయిందా? అడుగడుగున ప్రతిబంధకాలు ఏర్పడుతున్నాయా? బందీ గృహములో మీరు నెట్టివేయబడిన స్థితిలో ఉన్నారా? స్వేచ్ఛ స్వాతంత్రాలు లేని బంధకములో మీరు మూయబడిన తలుపుల మధ్య, కట్టబడిన ప్రాకారముల మధ్య, పరిమితమైన పరిస్థితుల మధ్య, రెక్కలు తెగినటువంటి పక్షి వలె, తోక తెగిన గాలి పటం వలె సేవ చేస్తున్నట్లుగా బాధపడుతున్నారా? ఇవన్నీ నిజమే అయితే ప్రశ్న, ఎందు నిమిత్తం బంధకాల్లో ఉన్నారు? పౌలు గారు అంటాడు, దేని నిమిత్తము నేను బంధకాల్లో ఉన్నానో ఆ సువార్త నిమిత్తము అంటూ ఓ ఖరీదైన కారణాన్ని సగర్వంగా చెప్పగలుగుతున్నాడు. నీవు కూడా చెప్తావా సాక్ష్యం మరి ఈ పూట? దేవుని నిమిత్తమే, దేవుని పని నిమిత్తమే, ఫలాని కార్యం నిమిత్తమే నేను బంధకాల్లో ఉన్నాను. కొన్ని తరములను దేవుని కొరకు ఆత్మలో రేపగలిగిన సాక్ష్యం అనేది, చుట్టూ ఉన్నవారు కూడా బాధతో గుండెలు బాదుకొని ఏడ్చే కారణం అనేది. నీ విషయమై పరిశుద్ధులు భారముతో ఏడుస్తున్నారా, బాధతో ఏడుస్తున్నారా? నువ్వు దేని నిమిత్తం బంధింపబడ్డావు అది కావాలి. సువార్త నిమిత్తమా, ప్రభు నిమిత్తమా, సాక్ష్యము నిమిత్తమా, అభిషేకము నిమిత్తమా, ఆత్మల నిమిత్తమా, దేవుని రాజ్యము నిమిత్తమా, సిగ్గుమాలిన లోపభూయిష్ట పాపిష్టి బలహీనతల నిమిత్తమా? న్యాయాధిపతుల గ్రంథంలో న్యాయంగానే పలుమార్లు బంధించబడ్డాడు సంసోన్ అనే న్యాయాధిపతి. సంసోను బంధించబడ్డ ఏ సందర్భంలోనైనా అరే రే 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 అన్యాయంగా బంధించేశారే అని ఎంత పాపిష్టుడు కూడా అనిపించదు. ఇంక పరిశుద్ధులకి ఎలా?
ఓరిడు మళ్ళీ దొరికాడా అని పిత్త తప్ప, అరే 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 అన్యాయంగా అని కట్టేశారా అని ఎవరు కనిపించింది? నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో అని తెగేడుతున్నాడుగా. హలో హలో శాంసన్, వారు యెహోవా అభిషక్తునికి విరోధంగా చెయ్యత్తలేదు, అభిషక్తునని ఒళ్ళు మరిచి ప్రవర్తించిన వానికి విరుద్ధముగా చెయ్యెత్తారు. యవ్వనమున నీ ఒళ్ళును మరచి అలయు వరకు బహు ఆటలు ఆడిన. ఎటు పడితే అటు ఎగురుతున్నావు, గంతులేస్తున్నావు, యవ్వనముందనా బలముందనా? నిలువదు యవ్వనము శాశ్వత కాలము, మోక్షము నాకు రాది మంటి దేహము, మనిషి మరువకు మంటివి నీవని, మోసపోకు ఈ మాయలో మై మరచి, మరలక తప్పదు మరలా మంటికి, మనిషి మరువకు మంటివి నీ. పేర్లు చెప్పను కానీ ఒక పాపిష్టోడు బాగా పాటలు పాడేవాడు. పాటలు పాడుతున్నాడు అని కేకెత్తే ఒక చోటుకి వెళ్ళి పాటలు పాడిన తర్వాత పాడు పని చేయబోయాడు. మామూలు గొట్ల వీళ్ళు కొట్టింది చాలక పోలీసు వాళ్ళని కేకేసి వాళ్ళకి అప్పగించారు. మాకు బలం సరిపోట్లా, మాకు పొట్టలు తెలియట్లా, ఎట్టట్టు కొట్టాలో నువ్వు కొట్టని. మిగతా కార్యం వాళ్ళు కంప్లీట్ చేశారు. వాళ్ళు కంప్లీట్ చేసి చెరసాల్లో పడేస్తే ఆ జైల్లో కూర్చొని ఊసల మధ్యలో తోడు లేని మోడు నైతిని నీడ నీవే యేసునాదా అని పాట రాశాడు. నేను పోయి కొంచెం ఇటురా దగ్గరికి అంటే వచ్చాడు, ఏ చిన్న నెత్తి మీద పెట్టి నీకు ఈడ తోడు కావాలరా సైతానికా బేట అన్నా, నేను ఇప్పటికే గాయాలతో చెరసాల్లో ఉంటే ఆదరించడానికి వచ్చావా కొడతాకు వచ్చావా అంటే నిన్ను ఆదరించడం పాపంరా సైతాన. సాక్ష్యం చెప్తా, నేను ఒంటరిగా ఆ చీకటి గదిలో పడి ఉన్నప్పుడు, నువ్వు ఉపవాస ప్రార్థనలో ఉన్నావేట్రా, నువ్వు ఏకాంత ప్రార్థనలో ఉన్నావా? ఒకడు తప్పిదమునకై దెబ్బలు తినవానికి ఏమి ఘనమని వాక్యం చెబుతుంది కదా. దైవావేశము కలిగినటువంటి అపోస్తలుడైన పేతురు గర్జిస్తున్నాడు, ఏయ్ పనికి మళ్ళీ పని చేసి దెబ్బలు తింటే ఏంట్రా సాక్ష్యం అందులో? నువ్వు మేలు చేసి కీడు అనుభవించిన దేవునికి హితమగును, ఇందుకు నీవు పిలవబడి నీ పిలిపే అది. మేలు చేసి సువార్త చెప్పి ఆత్మలు ప్రకటించి అద్భుతాలు చేసి దేవుని రాజ్య మార్గమును ప్రజల ముందర పరిచి దెబ్బలు తింటే సంతోషపడిపోతాడు దేవుడు. చేసిన పనికి మళ్ళీ పని తిని దెబ్బలు తిని మళ్ళీ సానుభూతి కోసం ఏడుతున్నావు, సన్నాసి ఏడు పని, మారు మనసు పొందో. నీ ఏడుపుకి అర్థం పర్థం ఉండాలి. ఓ మోకాలు వేసేసి ఏడు చేస్తే పని అవ్వదు. సరిగ్గా చెప్పు,
నువ్వు దేని నిమిత్తం బంధకాల్లో ఉన్నావు?
పాయింట్ ఏంటంటే, దైవజనుడు బంధకములలో ఉన్నవారిని విడిపించాలి. యెషయా 61 చెప్పింది అదే కదా. చెరలో ఉన్న వారిని విడిపించుటకును, గుడ్డి వారి కనులు తెరవ చేయుటకును, బంధింపబడి విడుదల కలుగ చేయుటకును. యెషయా 58 చెప్పిన ఉపవాసం కూడా అదే. మోషే వంటి దైవజనుడు దేవుడు లేపుకున్న కారణం కూడా బానిసత్వంలో వారిని విడిపించడమే. The very reason of the anointed man of God to work in this world is to break the chains of the devil, to bring out the people from the bondages of the devil to the freedom. సాతాను కట్టిన సంకెళ్ళ నుండి, కట్ల నుండి ప్రజలను విమోచించి వారికి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు కల్పించుటకే ఉద్దేశించబడినవాడు దైవజనుడు. జనములను విడిపించబడవలసిన నీవే బంధకాల్లో ఉంటే అలా అనేది కదా దరిద్రం. అసలు ఇప్పుడు సమస్య అది. న్యాయాధిపతి గ్రంథంలో చెట్లు ఉన్నాయి కదా, 9 అధ్యాయంలో చెట్లు తెలుసా మీకు? ఏంటయ్యి? ద్రాక్ష, ఒలివ, అంజూరం అన్నీ కలిసి మాకు నాయకుడిగా ఉండు, మాకు నాయకుడిగా ఉంటే ఏమన్నాయట? చిచ్చి చిచ్చి చిచ్చి, మేము ఇవ్వాల్సిన ద్రాక్ష రసాన్ని, ఒలివలు, నూనె, తైలమును ఇవన్నీ మానేసి ఊగుతా కొత్త అటు ఇటు చిచ్చి అని చీ కొడితే ముళ్ళతుప్పలు అన్నాయంట. Very good selection, right choice. నేనే ఊగుతాను, దానికి ఊగటం తప్ప ఇంకేం రాదు. ఊగినప్పుడల్లా ఇటు ఒకసారి ఇటు ఒకసారి ముళ్ళతో సీరియస్కుండా వెళ్ళుద్ది అది. అది ఊరక ఊగినా మనకు గాయమే. అలాంటి ముళ్ళ చెట్టు దాన్ని కోరుకున్నారు నెత్తి మీదకి దరిద్రమని. ముళ్ళ తుప్పలు కాబట్టి సరే అని. అదే ఒలివైతే మాట్లాడు, అంజూరం అయితే, ద్రాక్ష అయితే కావా అంటే వద్దంటే అదే అన్నా నేను కూడా. వద్దయ్యా వద్దే వద్దు, వ్యర్థముగా ఊగే బ్రతుకే వద్దు, వద్దయ్యా వద్దే వద్దు, వ్యర్థముగా ఊగే బ్రతుకే వద్దు, నీ సంకల్పములో నేను నిలవాలయ్యా, ఆ ఏర్పాటులో నేను బ్రతకాలయ్యా, నీ సంకల్పములో నేను నిలవాలయ్యా, ఆ ఏర్పాటులో. పాడండి. వద్దయ్యా వద్దే వద్దు, వ్యర్థముగా ఊగే బ్రతుకే వద్దు, వద్దయ్యా వ్యర్థముగా ఊగే బ్రతుకే వద్దు, నీ సంకల్పములో నేను, ఆ ఏర్పాటులో నేను, నీ సంకల్పములో నేను నిలవాలయ్యా. చివరిసారి అందరూ వద్దయ్యా వద్దయ్యా వద్దే వద్దు, బ్రతుకే వద్దు వద్దయ్యా, వ్యర్థముగా ఊగే బ్రతుకే వద్దు. హల్లెలూయా. చక్కగా స్తోత్రం చెప్పండి. ప్రభువునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ సాహితీ సేవా రంగములో నిరుపమానమైనటువంటి సేవ చేసే అవకాశాలు ప్రభువు నాకు ఇచ్చాడు. కానీ స్వరకల్పనలు చేసే కృప ఇవ్వలేదు. అందుకని అద్భుతమైనటువంటి ఆ తలాంతులు కలిగిన దైవజనుల పాటకి వెనకాల ఒక చిన్న మొక్క అతికించుకొని ఎక్కువగా ఏసన్న గారి బండికి పెట్టుకుంటాను. ఎంతైనా పెద్ద బండి, నాలాంటి బళ్ళు 1 లక్ష బండి లాగేస్తుంది అది పెద్ద బండి, రాజబాబు గారి బండి, ఇలాంటి కొన్ని బళ్ళు ఉన్నాయి. చాలునయ్యా చాలునయ్యా నీ కృప నాకు. రామగుండంలో సురేష్ అయ్యగారి మందిరంలో వేదిక మీద వాడబడుతూ ఉండగా అప్పటికప్పుడు అసువుగా ఈ పరిస్థితులు ఏంటి, ఇంకా బలమైన అభిషేకం కావాలి అని ఏడుస్తూ అప్పటికప్పుడు ఆత్మలో పాడాను. చాలదయ్యా చాలదయ్యా ఈ స్థితి నాకు చాలదయా, ఈ స్థితి నాకు చాలదయా చాలదయా ఈ స్థితి నాకు, ఈ స్థితి నాకు. నదిలో నేను నడవాలయ్యా, ఈతలో మునిగి తేలాలయ్యా. పాడు. ఈతలో మునిగి ఫలములనిచ్చి మహిమను నీకు నేను ఇవ్వాలయ్యా. చాలదయా ఈ స్థితి నాకు చాలదయా, ఈ స్థితి నాకు చాలదయా. ఈ స్థితి చాలదు, కొట్టాలి గట్టిగా.
ఆ స్థితి చాలదు అనుకుంటే దానికి రీజను స్తుతి చాలలేదు అని. స్తుతి పెంచుకుంటే పెరుగుతాయి ఆటోమేటిక్గా. అందుకని అసలు ఉపదేశం గొడవ లేకుండా రాత్రి అంతా స్తుతి రండి. మీరు వస్తా 10 మందిని తెస్తా, గిలక తప్పెట కంజర తాళం మేళం అన్నీ తెచ్చుకోండి, ఏసు రక్తం ఏం చేయం. మా తమ్ముడు వాళ్ళు ఇద్దరిని మించిపోయి మనం వాయించాలా 10 తంతుల సితారా. హల్లెలూయా. బిడ్డలారా, దేవుని వాక్యముని మీరు ఆలోచన చేస్తే నా పాయింట్ ఒకటే, దేని నిమిత్తం నువ్వు బంధకాల్లో ఉన్నావు? అతడు పుట్టినది మొదలుకొని ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింప మొదలు పెట్టును అనేది కదా వాగ్దానం, అనేది కదా పరిచర్య, అనేది కదా పిలుపు, అనేది కదా ఏర్పాటు, అనేదే కదా అభిషేకం. For he had no other reason. ఇంకో కారణమే లేదు ఆయనకి. తరచుగా పనులు చేసుకుంటున్న వారి మీద, పొలములో ఉన్న వారి మీద, ఇళ్లలో ఉన్న ఒంటరి ఆడవాళ్ళ మీద దాడి చేస్తూ, చంపేవారిని చంపుతూ, చెరిచేవారిని చెతుకుతూ, బలాత్కరించేవారిని బలాత్కరిస్తూ చెలరేగిపోతున్న పాపిష్టి దుర్మార్గ వికృత చేష్టల ఫిలిష్తీయులను బంధించడానికి, వారి చెరలో బందీలుగా ఉన్న వారిని విడిపించడానికి
దేవుడు శాంసన్ని పుట్టించుకున్నాడు.
కారణమే అది కదా. ఇప్పుడు నువ్వు అంటున్నావా నా పుట్టుకకు అసలు కారణమే లేదని? ఉన్నాడు ఎవడైనా అట్ట అంటాడు? సురేష్ అయ్య గారి ఫేమస్ డైలాగ్ కూడా చెప్తాను మీకు. లైట్ ఉందంటే వెలుగు ఇవ్వాలి, ఫ్యాన్ ఉందంటే గాలి ఇవ్వాలి, మరి నువ్వున్నావంటే ఏం చేయాలి? అంటే కూర్చొని చూస్తావే. పనికి మాలిన చీపురికి కూడా అవసరమైతే ఓ పర్పస్ ఉందా లేదా చెప్పండి? నీకేమి లేదా? నీకే ఏమి లేదా? ఫిలిష్తీయుల కబంధ హస్తములోంచి దేవుని ప్రజలను విడిపించడానికి పుట్టించబడ్డాడు శాంసన్. అరే, బందీలుగా ఉన్న వారిని విడిపించడానికే నియమించబడితే నీవే బంధకాల్లోకి వెళ్ళిపోతే ఎలాగా? ప్రేమ లేని ఆశల లోకములో నుండి ప్రజలను స్వచ్ఛమైన దైవ ప్రేమలోకి నడిపించవలసిన నీవే ఆశల్లో ఉండే ఎలాగా? బలహీనతలమయమైన పాపిష్టి మానవ ఈ ప్రసహనములో బలమైన దేవుని రాజ్య పౌరులుగా చేయవలసిన నీవే బలహీనతల్లో కొట్టుమిట్టాడితే ఎలా?
దావీదు ఒకప్పుడు భయంకరంగా ఏడిచాడు, అయ్యో అయ్యో. ఒక రాజుగారి నోట రావాల్సిన శబ్దం కాదు అది, అయ్యో అని ఏడుస్తున్నాడు. ఏమయ్యా ఏమిటి ఏడుపు కారణం అడిగితే, బలాఢ్యులు కూలిపోయారు. ఎవడో ఒకడు పడిపోతే అంత దుఃఖం రాదు, ఎవడో ఒకడు ఓడిపోతే అంత దుఃఖం రాదు. బలాఢ్యులు, రే బాబు దేశం నీ మీద ఆశ పెట్టుకుందిరా అయ్యా, నువ్వు పడిపోతే అట్ట. అయ్యో బలాఢ్యులు కూలిపోయారే. వాళ్ళు కూడా ఎట్లాంటి వాళ్ళంట, సింహ వ్యాఘ్రముల వంటి వారు, అనగా సింహము పెద్ద పులి వంటి వారు పడిపోయారట. వాటిని మృగరాజుగా పెట్టుకుని చాలా చిన్ని జీవులు ధైర్యంగా బతికేస్తున్నాయి. ఈ మృగరాజు ఉన్నంతకాలం ఇక్కడికి శత్రువు రాడు అనే ధైర్యం వాళ్ళకు ఉంది. నీవే పడిపోతే, ప్రాకారమే కూలిపోతే, గౌనులే ఓడిపోతే, సింహములే చచ్చిపోతే, బలాఢ్యులే కూలిపోతే, మిగిలి ఉన్న వారికి ఏడుపు తప్ప
ఇంకేముండదు,
దుఃఖం తప్ప
ఇంకేముండదు. నా ప్రశ్న, నువ్వు దేని నిమిత్తము బంధకాల్లో ఉన్నావు?
మేము కూడా ఏమి స్వేచ్ఛ స్వతంత్రాలతో నవ్వుతా తులుతా ఎగురుతా ఏమి లేవండి, మాకు చాలా బంధకాలు ఉన్నాయి. నిజమే, నీకు కూడా చాలా బంధకాలు ఉన్నాయి. కానీ దేని నిమిత్తం? నేను సువార్త నిమిత్తమే బందీనై ఉన్నానని పౌలయ్య గారు తేటగా చెప్పకనే చెప్పారు. మరి ఈ దినాన నీవు దేని నిమిత్తం బందీవై ఉన్నావు? కుటుంబ సంబంధాలకు, ఆర్థిక ప్రయోజనాలకు, రాజకీయ వ్యవహారాలకు, శరీర దౌర్బల్యాలకు, దేనికో ఒకదానికి బందీగా మారిపోతే నీ వలన విమోచింపబడవలసిన ప్రజలు భయం గుప్పిట బతుకుతున్నారు. ఎవడైనా వచ్చి ఏయ్ చంపేస్తాను, కొట్టేస్తా అంటూ మనల్ని ఇబ్బంది పెడతాడు అనుకో, ఏంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు,
మా నాన్నగారు వచ్చారంటే నిన్ను చంపేస్తారు అని ధైర్యంగా మనం చెప్తాం. ఇప్పుడు ఆ నాన్నగారిని ఆడు బంధించేసి ఉంటే ఆల్రెడీ ఆ నాన్నగారివి నీవే, జనములకు తండ్రిగా నియమించబడ్డ సేవకుడివే, జనములకు తల్లిగా నియమించబడ్డ వాడివే.
నీవే బంధకములో చిక్కుకొనకూడదు. విడిపించవలసిన వాడే బంధకాల్లో ఉండి ఎలా మరి ఇప్పుడు నేను విజయవాడలో ఆ పదం వాడాను, మీకు గుర్తుందో లేదో. అత్యవసర వైద్య చికిత్సల కోసం వేగముగా తీసుకెళ్తున్నటువంటి అంబులెన్స్కి యాక్సిడెంట్ అయితే ఎలా? అది నేను వాడిన మాట. ఏమాత్రం ఆలస్యం జరగకూడదని వేగంగా హాస్పిటల్కి తరలిస్తూ ఉంటే ఆ అంబులెన్స్కి యాక్సిడెంట్ అయితే లోపల పరిస్థితి ఏంటి? నీ ఖరీదును బట్టి కాదురా, అంబులెన్స్ అన్న ఒక పదాన్ని బట్టి పెద్ద పెద్ద కార్లు పక్కకు జరిగి నీకు చోటిచ్చినాయి. ఈ సమాజంలో నీకు వచ్చిన గౌరవానికి కారణం చదువా, ఇంకొకటా, ఇంకొకటి, ఇంకొకటా?
నీవు చేస్తున్న పని విలువైనదని నీకు ఆ గౌరవం వచ్చింది.
కాపాడుకోవాలిగా, కాపాడుకోవాలిగా. ఎప్పుడు ఎక్కడ యాక్సిడెంట్ అయినా క్షణాల్లో వాలిపోయి పేషెంట్ను అత్యవసర చికిత్స విభాగానికి తరలించవలసిన అంబులెన్స్కి యాక్సిడెంట్ అయితే ఎంత ప్రమాదం. అన్ని కార్లకే అవుతుంది, దీనికి కూడా అయ్యిద్ది అన్నట్టు తీసుకోలేము. ఎన్ని కార్లకైనా ఆ గాయపడ్డ వారిని బతికించాల్సిన బాధ్యత కలిగిన వాహనం ఇది. మిగతా వాటికైనట్టు దీనికి అవ్వకూడదు. నేను మనిషినేగా, నేను రక్త మాంసంలో ఉన్నానుగా, ఇంకా సిగ్గుమాలి మాట్లాడితే నేను ఉప్పు కారం తింటున్నానుగా, ఇలాంటి గతిమేళ్ళ బుద్ధి నేను పాపిష్టి వాగుడు వాగితే మరి ఇంకెందుకు రా నువ్వు అంబులెన్సు? నువ్వు కోత కొట్టగానే అందరు ఎందుకు జరగాల? ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా జరగాల అవసరమైతే. అయ్యో నేనెంత పడినాడే, నా కోసం మీరు జరగద్దండి, మీరు అందరూ వెళ్ళండి, వెనకాల వెనకాల తగలబడతావా? నీకు అభ్యంతరం రాకూడదు, నీకు ఆటంకం రాకూడదు, నీకు ఎవడు అడ్డు రాకూడదు, రెడ్ సిగ్నల్ కూడా తీసి పడేయాలని నీ మీద చట్టం ఉంది. నువ్వు ఎలా పని చేయాలి దేవుని కోసం, ఎలా పరిగెత్తాలి దేవుని కోసం? నీలాంటి వాడు అంత సామాన్యంగా బంధకాల్లోకి వెళ్ళకూడదు. డ్రైవర్స్ అడగండి, మీకు చెప్తారు. హెవీ లోడెడ్ ట్రక్ డ్రైవ్ చేస్తున్నవాడు ఎదురుకొండ ఏదైనా వస్తే ఇమ్మీడియట్గా దిగిపోడు. స్లో స్టడీ అంతే, దిగడాడు. 20-30 టన్నులు మీదేసుకుని సర్రమని పక్క దిగాడు అనుకో, ఇక ఎక్కదది. ఇరిగితే కట్టలు ఇరిగితే, ఇరగపోతే ఆ బరువుకి ఆ సిమెంట్ రోడ్డు తారు రోడ్డు అంత గట్టిగా పక్కన నేల ఉండక దిగబడితే ఇక రాదు పైకి అది. అటు ఎంత హార్న్ కొట్టే ఎన్నిసార్లు లైట్లు వేసినా స్లో అవుతాడు, కొంచెం జరుగుతాడు తప్ప దిగడు కిందకి. లోడు బండ్లు ఖాళీ బండ్లాగా వ్యవహరించలేవు, అవునా కాదా? మరి భారం లేని పనికి మనలోడికి భారం గల సేవకుడికి తేడా లేదా? ఆడికిలాగే నువ్వు మాట్లాడతావా? ఆడికిలాగే దిగిపోతావు నువ్వు? ఆడికి ఏమీ లేదు రా, బొట్టి మీద మనం దేశాన్ని మోస్తున్నాం గుండెల మీద. ఎలా ఉండాలి నువ్వు?
నేను మనిషినే కదండి. మాట్లాడగా. నువ్వు ఒక మామూలు మనిషి అనుకుంటే ఇంత పెద్ద భారాన్ని మెత్తి మీద పెట్టుండేవాడు కాదు దేవుడు. సగటు మనిషిని మించిన వ్యక్తివి నీవని, భావోద్రేకాలకు లొంగిపోవని, బలహీనతల్లో పడిపోవని, అందరిలాంటి వాడివి కాదని, నువ్వు ఒక ప్రత్యేకమైన వాడవని నమ్మి నీ చేతిలో సేవ పెడితే అందరిలాంటి మాటలు మాట్లాడతావా? దేని నిమిత్తం నువ్వు బంధకాల్లో ఉన్నావు చెప్పు. దేవుని హృదయం కలిగిన వాడవైతే దైవావేశంతో మండిపోవాలి ఈ పాటికి. నీవు చల్లగా సప్పక బతకడం కాదు. సిల్క్ వైర్ కాదు, 720 వైర్లు కలిపినా సరే చెక్కలో కరెంట్ రాదు. దాని లక్షణమే అది. విద్యుదావేశానికి తరంగాలకి వాహకంగా సాధనంగా మారలేదు అది. జనించినటువంటి శక్తిని కానీ ప్రసరింపబడుతున్న ప్రభావాన్ని కానీ తన దాకా వచ్చేదాకా రానిచ్చి ఆపేసద్ది అది. అట్ట బతకూడదు ఎవడు కూడా. పరలోకం తెరవబడింది, ఆకాశం తెరవబడింది, ప్రభావం దిగి వచ్చింది, మహిమ దిగి వచ్చింది, అభిషేకం దిగి వచ్చింది. ఒక్కొక్కరిని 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 కాల్చుతూ కరిగిస్తూ మండిస్తూ నీ దాకా వచ్చాక నీ దగ్గర ఆగిపోయింది అండి. మోషే మొదలుకొని అపోస్తుల దాకా ప్రవహిస్తూ వచ్చిన ప్రభంజన అభిషేక తైలం నీ దాకా వచ్చాక కార్యాలు జరగట్లా, నీ తరం వచ్చాక పని జరగట్లా, నీ హయాంలోకి వచ్చిన తర్వాత బాప్తిస్మం లేవు, నీ చేతికి వచ్చాక అభిషేకం లేదు, నీ మూమెంట్ వచ్చిన తర్వాత మొత్తం చప్పబడిపోయింది. నువ్వు ఒక చెక్క, నువ్వు ఒక మట్టి, ప్రభావాన్ని మోసుకెళ్ళట్లేదు. నువ్వు ప్రభావాన్ని మోసుకెళ్ళట్లేదు. శక్తిని సరఫరా చేసే ఒక తీగలాగా మారిపోవాలి. రైల్లో ప్రయాణం చేసినప్పుడు ఆ పై తీగలను చూస్తే ఎంత భయం వేస్తుందో అంత రోషం వస్తుంది నాకు. ఓరి నాయన, ఏం వైర్లు రీ, 25,000 మెగావాట్లంట. ఏందిరది? 25,000 watts, megawatts. నిండు ఆరోగ్యము నవ్వ యవ్వనంతో తొనికిసలాడుతున్న ఒక బలార్జుడు అట్లా టచ్ చేస్తే సెకండ్లో చచ్చిపోతాడు. అది పవర్ అంటే. ఒక్క తీగ ఎంత శక్తిని ఏమి కనపడదు, పైకి చూస్తాకి ముట్టుకో తెలుస్తుంది. హై టెన్షన్స్ వైర్స్ ఉంటాయి, ఎప్పుడు చూసారా? టవర్ లైన్స్ పెద్ద పెద్దవి ఉంటాయి. వాటిలో ప్రవహిస్తున్న విద్యుదాఘాతం ఎలా ఉంటుందంటే దాని కింద నిలబడి నువ్వు చెప్పులు ఇప్పేసి నేల మీద ఎర్త్ని కనెక్ట్ అయ్యి నిలబడి టెస్ట్ పట్టుకో లైట్ వెలుగుద్ది కింద వైర్ కింద, దానికి నీకు మధ్యలో కనెక్షన్ ఏముండదో ఆ ప్రాంతమంతటా కూడా విద్యుదావేశం ఉంటుందన్నమాట. బతకరా.
దేవుని రోషముతో నింపబడు, ఆత్మతో నింపబడు, అభిషేకమును పొందు, అన్య భాషలలో మాట్లాడు, ఆత్మలో తీవ్రత కలిగిన వాడై నేను నివసించిన ప్రాంతములో, నేను బతుకుతున్న ప్రాంతములో, నేను పనిచేస్తున్న ప్రాంతములో ఆ ప్రభావం, ఆ అభిషేకం అలా ఉండాలయ్యా.